వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇందరికీ అభయంబునిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. SRIVASTU ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే సాధారణంగా నూతన సంవత్సరం అనేటప్పటికీ నూతన సంవత్సరంలో అంటే కొత్త సంవత్సరంలో మన జాతకం ఏ విధంగా ఉంటుంది, మన రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి అందరూ ఆలోచిస్తారు. సాధారణంగా ఇది మన తెలుగు సంవత్సరానికి అయితే మనకి పూర్తిగా మనకి తెలుస్తుంది, ఎందుకంటే జాతకాల్లో ఆదాయ వ్యయాలు ఇవన్నీ మనం తీసుకుంటాం. అయితే ఆంగ్ల సంవత్సరాది అయినా కూడా అరే కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి కొన్ని కొత్త నిర్ణయాలు కావచ్చు, ఏదైనా చేసుకోవాలనుకునేవాళ్ళు, లేకపోతే ఏదైనా చేద్దాం అనుకునేవాళ్ళు, కొత్తగా ఏదైనా ప్రారంభిద్దాం అనుకునేవాళ్ళు ఉగాది దాకా మనం కాకుండా ముందే చేసుకున్నాం, ఎందుకంటే ముహూర్తాలు కొన్ని ముందు ఉంటాయి కాబట్టి ఆ రాసుల వాళ్ళు ఇలాంటివి చేయొచ్చా లేదా అనేది మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా కానీ గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నీ కూడా కొన్ని గ్రహాల మీద ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా శని కావచ్చు, గురుడు కావచ్చు, అలాగే రాహు కేతువులు కావచ్చు. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలే సంవత్సరం ఆ పైన ఒక్కొక్క రాశిలో ఉంటాయి అన్నమాట. అంటే ఒక శని ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటుంది, అలాగే గురుడు ఒక సంవత్సరం ఉంటాడు, రాహు కేతువులు 1.5 సంవత్సరం ఒక రాశిలో ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ నాలుగు గ్రహాల యొక్క కదలికలు మన యొక్క స్థితిగతుల్ని నిర్ణయం చేస్తుంటాయి. ఇక ఏదన్నా ఎప్పుడన్నా మనకి ఈ నెల బాగాలేదండి, లేకపోతే ఈ వారం బాగాలేదు, ఈ 15 రోజులు మాకు కొంత ఇబ్బందిగా ఉన్నాయి, లేకపోతే ఈ రోజు బాగాలేదు, ఇలా అంటే అన్నింటే మిగతా గ్రహాలు, అది రవి కావచ్చు, అలాగే కుజుడు కావచ్చు, బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, ఇవన్నీ కూడా నెల 45 రోజులు మాత్రమే వాటి సంచారం ఉంటుంది ఒక్కొక్క రాశిలో. ప్రధానంగా మనం తీసుకునేది గోచార ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం శని కావచ్చు, గురుడు కావచ్చు, ఈ రాహుకేతుల మీదే మన ఈ గోచార ఫలితాలు అనేవి ఎక్కువ చెప్తూ ఉంటాం. అయితే మేషరాశి వచ్చేటప్పటికి ఈ సంవత్సరం మేషరాశి వారికి ప్రస్తుతం అంటే గత 2.5 సంవత్సరాలు కావచ్చు, ఈ సంవత్సరం రేపు వచ్చే 2025 ఏప్రిల్ మొదటి వారం అంటే మార్చి ఎండ్ వరకు శని 11 స్థానంలోనూ, అలాగే గురుడు మనకి ధనస్థానంలోనే ఉంటాడు. కాబట్టి ఈ రాశి వారికి ఫస్ట్ క్వార్టర్ అనుకోండి, ఫస్ట్ 3 నెలలు ప్రథమార్థం బాగానే ఉంటుంది. ఆ తర్వాత వీరికి శని 12వ స్థానంలోకి వస్తాడు. అంటే ఏలినాటి శని అనేది ప్రారంభమవుతుంది. అయితే ఏలినాటి శని అనగానే మనం ఏదో భయపడిపోయే విధంగా కాదు. సాధారణంగా శని అనేది మన జీవితకాలంలో ప్రతి 15 సంవత్సరాలకు ఒకసారి మనకి ఏదో ఒక రూపంలో వస్తుంటాడు. అయితే ఏలినాటి శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు. కాబట్టి అయితే ఈ శని వచ్చినప్పుడు మాత్రం మనం ఏదైనా నిర్ణయాలు చేసుకునేటప్పుడు మాత్రం 1కి 4 సార్లు ఆలోచన చేసి ఆ నిర్ణయం చేసుకోవాలి. మన నోట్లోంచి వచ్చే మాట కావచ్చు, మనం ఖర్చు పెట్టే డబ్బు కావచ్చు, అన్నీ కూడా ఆచితూచి అడుగులు వేయాలి. అది శని చెప్పే పని. కాబట్టి ఈ సంవత్సరం మేషరాశి వారికి మొదటి క్వార్టర్ ఏదైనా ఈ మొదటి 3 మాసాలు ఏ విధంగా ఉన్నా తర్వాత నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి కొద్దిగా నిర్ణయాలు ఏదైనా, ఎందుకంటే గురుడు కూడా అదే టైంలో మారుతాడు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు రెండో స్థానం ధనస్థానంలో ఉన్న ఆయన మూడో స్థానంలోకి వెళ్తాడు. కాబట్టి కాస్త ఆచితూచి నిర్ణయాలు చేసుకోవటం మంచిది. అలాగే రాహుకేతువుల మార్పు అనేది కొంత టైం ఉంటుంది, అక్టోబర్ వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ సంవత్సరం మేలో మారుతాడు అనుకుంటా రాహు కూడా. కాబట్టి ఏదేమైనా చెప్పచ్చు. కానీ మేషరాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు అనేవి ఈ సంవత్సరం ఉంటాయి. ఏదన్నా నిర్ణయాలు చేసుకునేటప్పుడు కానీ ఆరోగ్యరీత్యా కావచ్చు, ఆర్థిక రీత్యా కావచ్చు, కొద్దిగా ఆలోచన చేసి నిర్ణయాలు చేసుకోవటం అనేది మంచి పద్ధతి. ఇకపోతే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంటే ఇంతకుముందు పడిన కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే కాస్త అవన్నీ తొలగి ఈ సంవత్సరం శని వారికి అనుకూలంగా ఉంటాడు. అది కూడా నేను చెప్పేది కూడా ఫస్ట్ క్వార్టర్ ఎలాగో మిక్స్డ్ పరిస్థితులు ఉన్నా, ఫస్ట్ మొదటి 3 నెలలు కాస్త ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నా ఏప్రిల్ నుంచి వీరికి కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది వృషభ రాశి వారికి. ఎందుకంటే గురుడు ప్రస్తుతం జన్మలో ఉన్నాడు. జన్మలో గురుడు అంత అంటే ఒకటో స్థానంలో ఉన్నాడు, అంటే అదే రాశిలో ఉన్నాడు, ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నాడు. అంత అనుకూల ఫలితాలు ఇవ్వకపోయినా రెండో స్థానం ఏదైతే మనకి ధనస్థానం అంటామో ఆ స్థానంలోకి వస్తాడు. అప్పటి నుంచి వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. అలాగే శని కూడా వీరికి 11వ స్థానంలోకి అడుగుతాడు, మీనంలోకి వస్తాడు మార్చి తర్వాత, అంటే ఏప్రిల్లో వస్తాడు. అప్పుడు వృషభ రాశి వారికి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వృషభ రాశి వారు అంటే గతంలో పడుతున్న కొన్ని ఇబ్బందులు కావచ్చు, అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కొంత కొంత వాటిలోంచి బయటకు వచ్చే పరిస్థితులు అయితే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వృషభ రాశి వారికి. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉండే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే శని భాగ్యంలో నుంచి ఇప్పుడు దశమంలోకి వస్తాడు. అయితే దశమ శని అంత యోగ్యకారుడు అయితే కాదు. ఎందుకంటే దశమ శని కొన్ని ఇబ్బందులను కూడా తీసుకొని వస్తాడు. కాబట్టి శని మార్పు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే గురువు కూడా వ్యయంలో ఉన్నాడు, లాస్ట్ ఇయర్ అదే ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఈ ఆ వ్యయం నుంచి జన్మలోకి వస్తాడు గురుడు కూడా. కాబట్టి అంత ఆశాజనకమైన ఫలితాలు అయితే ఉండవు. శని కొంత ముందు 3 నెలలు ఇంతకు ముందు చెప్పినట్టు కొంత భాగ్యస్థానంలో ఉంటాడు కాబట్టి కొంత ఇబ్బందులు ఉండకపోయినా తరువాత కాస్త ఏ విధంగా చూసుకున్నా కొంత రాహు వల్ల కావచ్చు, ఏదైనా మిక్స్డ్ అంటే రాహు యోగ్యంగానే ఉన్నాడు కాబట్టి కొంత వీరికి కూడా మిశ్రమ ఫలితాలు ఉండే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి మిథున రాశి వారికి. ఇకపోతే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ప్రథమ 3 నెలలు కూడా అష్టమ శనితో వారు ఆల్రెడీ గత 2 సంవత్సరాల నుంచి కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు ఆల్రెడీ. అది ఏ విధంగానే కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా ఏవైనా ఇవే ఉంటాయి సాధారణంగా శనికి సంబంధించినంత వరకు. అయితే మనం తీసుకునే నిర్ణయాలే అవి తీసుకొస్తాయని చాలామందికి అర్థం కాదు. ఎందుకంటే శని మనకి చేసే పనే అది, మనకి తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాంటిది మనకి కల్పిస్తాడు. మనం తీసుకునే నిర్ణయం వల్ల అది పాజిటివ్ నెగిటివ్ అనేది అవుతుంటుంది. కాబట్టి ఈ అష్టమ శని అనేది ఈ కర్కాటక రాశి వారికి రేపు ఏప్రిల్ నుంచి వెళ్ళిపోతుంది. అయితే గురుడు మారుతాడు. ఎందుకంటే ఇప్పటిదాకా గురుడు వాళ్ళకి వ్యయంలో అంటే 11వ స్థానంలో గురుడు యోగ్యత ఉంటుంది, గురుడు ఫలితం మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ గురుడు ఏప్రిల్ తర్వాత మళ్ళా వ్యయంలోకి వస్తాడు. 12వ స్థానంలో అంత యోగ్యత ఎప్పుడు కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఇవన్నీ కూడా మనం చెప్పే ఈ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన జన్మ జాతకాన్ని బట్టి ఉంటాయి. ఈ గోచార ఫలితాలు అనేవి సాధారణంగా అందరికీ వర్తించేవి. అది మన జన్మ జాతకాన్ని బట్టి అవి నిర్ణయం అనేది జరుగుతాయి. ఎందుకంటే జన్మ జాతకంలో మనకి గురుడు ఎక్కడున్నాడు, శని ఎక్కడున్నాడు, రాహు ఎక్కడున్నాడు, కేతు ఎక్కడున్నాడు, మిగతా గ్రహాలు అనేవి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, మనకి ఏ దశ నడుస్తుంది అనే దాన్ని బట్టి మన యోగ్యత అనేది ఉంటుంది. గోచార ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ సంవత్సరాలు మారే కొద్దీ అవి ఫలితం. కాకపోతే ఆ ఫలితం మనకి రావాలి, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మన జాతకంలో ఉండే గ్రహాల యొక్క నెగిటివ్ పాజిటివ్ బట్టి కూడా అవి ఉంటాయి. ఇప్పుడు సింహరాశికి వచ్చేటప్పటికి మనకి సింహరాశికి ఈ సంవత్సరం ప్రథమార్థం అంటే ఫస్ట్ క్వార్టర్ అయినా కావచ్చు, తర్వాత శని అనేది మార్పు అనేది జరుగుతుంది. శని అష్టమ శని రూపంలో 8వ స్థానంలోకి వస్తున్నాడు. అలాగే గురుడు మార్చి తర్వాత 11వ స్థానం అంటే లాభస్థానంలోకి వస్తాడు. అంటే గురువు కొంత ఈ రాశి వారికి పాజిటివ్గా ఉన్నాడు, కానీ శని అష్టమ శనిలోకి వెళ్తాడు. కాబట్టి నిర్ణయాలు అనేవి కొద్దిగా ఆచితూచి తీసుకుంటే పాజిటివ్గానే ఉండొచ్చు. బట్ ఏదేమైనా కావచ్చు, అష్టమ శని ఉంది కాబట్టి కొద్దిగా మనం తీసుకునే నిర్ణయాలు కొద్దిగా ఆలోచన చేసి తీసుకోవడం ద్వారా ఏదైతే మనకి నెగిటివ్ అనుకున్న ఫలితాలు పాజిటివ్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే మనం చెప్పే నిర్ణయాలంటే అది వివాహ నిర్ణయం కావచ్చు, వ్యాపార నిర్ణయం కావచ్చు, చదువులో మనం ఏ చదవాలి అని అనుకున్న నిర్ణయం తీసుకోవడం విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా కొద్దిగా ఆచితూచి అడుగు వేయమని చెప్పడానికి మాత్రమే ఆ నిర్ణయాలు అనేవి.
కాబట్టి అంటే ఒక్కోసారి అష్టమ శని అప్పుడు కానీ ఖచ్చితంగా మనకి వివాహ యోగ్యత వస్తూ ఉంటుంది. ఆ వచ్చినప్పుడు మనకి ఏది నడుస్తుంది అనేది చూసుకొని ఏదైనా కావచ్చు, అది వివాహ విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, అట్లానే వ్యాపార విషయంలో కావచ్చు. అష్టమ శని మనకు వస్తుంది అనుకున్నప్పుడు, ఎందుకంటే గురుడు పాజిటివ్లో ఉంటాడు కాబట్టి పాజిటివే ఉంటుంది. కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం ఒకటి 10 సార్లు అది వచ్చేది కరెక్టా కాదా, మనం చేసేది కరెక్టా కాదా అని ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఇబ్బందులు లేకుండా ఉంటాయని మాత్రం చెప్తున్నాం. తర్వాత వచ్చేటప్పుడు కన్యారాశి. కన్యారాశికి ఈ సంవత్సరం కొంత మిక్స్డ్ ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే ఇప్పటిదాకా వారికి శని 6లో ఉన్నాడు, రేపు 7లోకి వస్తాడు. అంటే మార్చి తర్వాత చెప్తున్నా, ఫస్ట్ క్వార్టర్ ఫస్ట్ 3 నెలలు బాగున్నా, ఎందుకంటే గురుడు కూడా దశమ స్థానంలో 11లో ఉన్న 9లో ఉన్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. అలాగే మనకి శని కూడా 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత పాజిటివే ఉంది. కానీ ఏప్రిల్ తర్వాత సప్తమ స్థానంలోకి శని వెళ్తాడు. శని సప్తమ స్థానంలో అంత యోగ్యత అయితే ఉండదు. అయితే గురుడు మళ్ళా దశమంలో ఉంటాడు కాబట్టి ఆ గురువు యొక్క ఫలితాలు మనకి కొంత పాజిటివ్గానే ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు సాధ్యమైనంత వరకు ఏదైనా శనికి సంబంధించి ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఏదైనా చేసుకుంటే ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి తులారాశి. ఈ ఉన్న రాసుల్లో ఈ సంవత్సరం కొంత యోగ్యతగా ఉండే రాసుల్లో తులారాశి ఒకటి. ఎందుకంటే తులారాశికి 2 మార్పులు జరుగుతాయి. ఆ 2 మార్పులు కూడా మంచి యోగ్యత అయిన మార్పులే. ఒకటి శని మారుతాడు మార్చి తర్వాత, అంటే మారిన తర్వాత 2.5 సంవత్సరం, అంటే 6వ స్థానంలోకి శని రావటం అంటే ఏంటి, శని 6లోకి వస్తే ఏంటి అంటే మనం ఇప్పటిదాకా పడిన ఇబ్బందులు కావచ్చు, ఏదన్నా సాధారణంగా అంటే ఇబ్బందులు అంటే ఏముంటాయి, అయితే అప్పులు సంబంధించి ఉండొచ్చు, మనం అప్పు చేసి ఉంటాం, లేదా ఏదైనా మనకి రావాల్సింది ఉంటుంది, లేదా కొత్తగా ఏదైనా ప్రయత్నం చేస్తున్నాం అది విఫలం అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ 6లోకి వచ్చినప్పుడు అవన్నిటిని కూడా మళ్ళీ శని సెట్ చేసేస్తాడు. అంటే మనని మళ్ళీ పాజిటివ్ వైబ్రేషన్లోకి తీసుకొస్తాడు. చక్కగా పాతగా మనం చేసిన అప్పులు కావచ్చు అన్నీ మళ్ళీ వాటన్నిటినీ సెట్ చేసి మళ్ళీ మనిషిని నిలకడగా ఉంచే పరిస్థితిని తీసుకొస్తాడు 6లోకి వచ్చినప్పుడు. ఎందుకు వస్తుంది ఇది కూడా అంటే వీరికి గురుడు కూడా మారుతున్నాడు. చక్కగా గురుడు కూడా భాగ్యంలోకి వస్తున్నాడు. ఇప్పటిదాకా అష్టమ స్థానంలో ఉన్నాడు, రేపు భాగ్యస్థానంలోకి వస్తాడు. సో ఎప్పుడైతే గురుడు భాగ్యస్థానంలోకి వస్తాడో, శని 6 స్థానంలోకి వస్తారో వారికి అన్ని విధాలుగా యోగ్యతగా ఉంటుంది. ఏదైనా నిర్ణయాలు చేయాలనుకున్నప్పుడు ఏప్రిల్ తర్వాత మీరు నిర్ణయం చేసుకోండి. చక్కగా పాజిటివ్ ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉంటాయి. తర్వాత వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ అర్ధాష్టమ శని నడుస్తుంది. రేపు ఎప్పటి వరకు, మార్చి వరకు. అంటే అర్ధాష్టమి శని వల్ల అన్ని ఇబ్బందులు ఉంటాయనుకోవటం అనేది తప్పుడు.
శని ఎంత మనం ధ్యానం చేసుకుంటే అంత పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది, మనకి హెచ్చరింపులాగా ఉంటుంది ఆయన రాక అనేది. అంటే మనం ఏదో ఒక వైబ్రేషన్లో ఉండి మనమే తప్పు చేస్తాం, అది నిర్ణయాల్లో కావచ్చు, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకునే విధంగా, అంటే దాన్ని మళ్ళీ సెట్ చేసే విధంగా ఆయనే చూస్తాడు. అయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ దాకా గురుడి యొక్క వైబ్రేషన్ ఉండడం వల్ల ఈ అర్ధాష్టమి శని అనేది కొంత అంత నెగిటివ్ లేకపోయినా రేపు పంచమంలోకి శని వెళ్తాడు. పంచమంలో శని అంత పాజిటివ్ ఉండడు, కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే గురుడు వీరికి అష్టమంలోకి వెళ్తాడు కాబట్టి కొంత ఏదైనా నిర్ణయాలు చేసుకునేటప్పుడు, ఎందుకంటే ఇప్పటిదాకా సప్తమంలో ఉన్నాడు కాబట్టి కొంత పాజిటివ్ వైపు ఏప్రిల్ లోపు ఒకవేళ వివాహ నిర్ణయాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ వృశ్చిక రాశి వారు ఏప్రిల్ లోపు కాస్త ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకుంటే శుభ ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ తర్వాత తీసుకునే నిర్ణయాలు కొద్దిగా ఆచితూచి మాత్రం అడుగు వేయటం అనేది మంచిది. తర్వాత వచ్చేటప్పటికి మనకి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ముందు 3 నెలలు, అదే ఫస్ట్ క్వార్టర్ ఏదైతే చెప్తున్నామో శని మూడో భాగంలో ఉన్నాడు. అలాగే గురుడు వచ్చి ఆరో స్థానంలో ఉన్నాడు. కొంత మిశ్రమ ఫలితాలు, అంటే శని వల్ల పాజిటివ్ ఉన్నా గురుడు అంత యోగ్యతగా లేడు కాబట్టి, ఎందుకంటే ఆరో స్థానంలో గురుడు పాజిటివ్ అనేది ఉండదు, కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే ఏప్రిల్ తర్వాత వీరికి అర్ధాష్టమి శని మొదలవుతుంది. అంటే శని నాలుగో స్థానంలోకి వెళ్తాడు. ఒక్కోసారి అర్ధాష్టమి శని ఉండడం వల్ల వాహన యోగం కూడా కల్పిస్తూ ఉంటాడు కొంతమందికి, అంటే ఆ యోగ్యత కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరికి ధనస్సు నుంచి సప్తమ స్థానంలో గురుడు వస్తున్నాడు రేపు ఏప్రిల్ తర్వాత. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే ధనస్సుకి అర్ధాష్టమి శని ఉన్నా కూడా గురుడి యొక్క మార్పుల వల్ల కొంత పాజిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కావచ్చు, శని ఎప్పుడైతే నాలుగో స్థానంలోకి వెళ్తాడో కొంత మనకి ఆ అర్ధాష్టమి శని అన్నప్పుడే కొంత నెగిటివ్ కూడా ఉంటుంది. అంటే ఏదైనా కావచ్చు, మన నిర్ణయాలే. ఏదైనా ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది వస్తే మనం ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళి మనం చూపించుకోవడం. అంటే శని ఉన్నప్పుడు ఇవే చూడాలి, అంతే, అంతకుమించి ఏముండదు. మనం ప్రతి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం వల్ల ఆ నెగిటివ్ వైబ్రేషన్ అనేది రాకుండా ఉంటుంది. సాధ్యమైనంత వరకు శని యొక్క స్తోత్రాన్ని అన్ని చదువుకోవచ్చు, ఎవరైనా కావచ్చు. నేను ఇప్పుడు ఏవైతే ఫలితాలు చెప్పిన వాటిల్లో శనికి సంబంధించిందో, గురువుకి సంబంధించిందో, రాహుకేతులకు సంబంధించిందో, ఈ 4 గ్రహాలకు సంబంధించిన ఆ గ్రహ మంత్రాలు కావచ్చు, లేకపోతే దానికి ఉన్న విష్ణు సహస్రనామం కావచ్చు, ఇలాంటి ఏదైనా పారాయణ చేసుకున్నా కూడా కొంత ఆ ఫలితాలు అనేవి నెగిటివ్ నుంచి పాజిటివ్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వచ్చేటప్పటికి మనకి మకర రాశి. మకర రాశి వారికి మొదటి 3 నెలలు ఆల్రెడీ వారు ఈ వేలినాటి శని అనుభవిస్తున్నారు. గత 7.5 సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఇంకో 3 నెలలు అయితే వారు ఈ శని నుంచి బయటపడతారు. సో మకర రాశి వారికి ఈ శని యొక్క వైబ్రేషన్ అనేది పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని 3లోకి వెళ్తాడు. అయితే గురుడు మళ్ళా 6వ స్థానంలోకి వస్తాడు వీళ్ళకి. ఎందుకంటే 5లో ఉన్నాడు ఇప్పుడు పంచమ స్థానంలో ఉన్నాడు, రేపు 6లోకి వెళ్తాడు. సో 6 అంత యోగ్యతగా ఉండకపోయినా శని ఇప్పటిదాకా ఉన్నాడు కాబట్టి ఏలినాటి శని రూపంలో ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు ఇప్పుడు గురుడు పంచమంలో ఉన్నాడు. ఈ మొదటి 3 నెలల్లోనే వీళ్ళకి ఏదైతే తర్వాత వచ్చే ఏవైనా కష్టాలు లాంటివన్నీ కాకుండా పాజిటివ్గా చేసి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారు లాస్ట్ 7 years కొంతమంది ఫస్ట్ ఫేజ్లో బాగానే ఉండొచ్చు, సెకండ్ ఫేజ్ నుంచి ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కొంతమంది ఫస్ట్ 2 ఫేసెస్ ఇబ్బంది పడి సెకండ్ ఫేజ్లో, అంటే అది వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా ఇంతకు మనం ఏదైతే చెప్పామో దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అందరికీ నెగిటివ్ ఉంటుందని కాదు, వయసు రీత్యా ఏ వయసు వారికి ఆ ఇబ్బందులు అనేవి ఉంటాయి. అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి చదువులో కొద్దిగా వెనకపడతాం, కొద్ది మధ్య వయస్కులు వివాహం సమయం ఉందనుకోండి ఆ వివాహం ఆలస్యం అవటం, లేదా వ్యాపారస్తులు వ్యాపారంలో కొద్దిగా నష్టాలు రావటం, పెద్దవాళ్ళు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు, అంటే ఈ ఏ వయసు వారికి ఆ వయసుకు సంబంధించింది కావచ్చు, లేకపోతే అందరికీ అన్ని రకాలు కావచ్చు, అలా వచ్చే అవకాశాలు ఎక్కువ గోచరిస్తూ ఉంటాయి ఈ శనికి సంబంధించి ఉన్నప్పుడు మాత్రం. కాబట్టి ఏదైనా కావచ్చు, ఈ సంవత్సరం కొద్దిగా మకర రాశి వారు ఇప్పటిదాకా పడిన వాటి నుంచి బయటపడి కాస్త ప్రశాంతత ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేటప్పటికి కుంభరాశి వారికి, కుంభరాశి వారు ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు గత 5 సంవత్సరాల నుంచి. రేపు ఏప్రిల్ కావచ్చు, ఆ తర్వాత కూడా శని మారినా కూడా వారు ఏలినాటి శనిలోనే ఉంటారు. అయితే ఎవరైతే ఏలినాటి శనిలో ఉన్నా కూడా ఈసారి వాళ్ళకి పాజిటివ్ ఏంటంటే వారికి పంచమ స్థానంలోకి గురుడు వెళ్ళబోతున్నాడు. అంటే వివాహం కొద్దిగా ఆలస్యం అవుతూ వస్తున్న వాళ్ళు కావచ్చు, గత 5 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు, లేకపోతే 3 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు, లేకపోతే 2 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కాని వాళ్ళకి గురు మార్పు వల్ల కొంత ఏప్రిల్, మార్చ్ అండ్ ఏప్రిల్ తర్వాత వారికి ఆ యోగ్యత వచ్చే అవకాశం, ఉద్యోగం కోసం కావచ్చు, కాస్త ఇబ్బందులు కుంభరాశి వారికి కాస్త ఎలా అయినా ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కొద్దిగా గురుడు రూపంలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వివాహ సంబంధం కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, లేకపోతే చదువులో కావచ్చు, కాస్త ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అది ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ. అయితే వాళ్ళు ఏదైనా కానీ శని స్తోత్రం అనేది చదువుకోవడం అనేది మంచి పద్ధతి. తద్వారా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏదైతే వివాహం సంబంధించి కావచ్చు, లేకపోతే ఉద్యోగం సంబంధించి కావచ్చు, కరెక్ట్ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు కొంత బయటపడే పరిస్థితులు అయితే మనకి కనబడుతున్నాయి. తర్వాత వచ్చి మీనరాశి వారికి, మీనరాశి వారికి మొన్నటి నుంచే అంటే 2023 నుంచే ఏలినాటి శని అనేది ప్రారంభమైంది. కాబట్టి గురువు ఉండటం వల్ల కొంత పాజిటివ్ ఉన్నా ఈ సంవత్సరం గురుడు చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. అంటే ఇప్పటిదాకా కొంత మూడోలో ఉన్నాడు, అంత యోగ్యతడు చతుర్థంలో కొంత అంటే మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది గురుడు. కాబట్టి ఈ మీనరాశి వారికి శని జన్మలోకి వస్తాడు. కాబట్టి కొంత ఆరోగ్యరీత్యా కావచ్చు, ఆర్థిక రీత్యా కావచ్చు, లేకపోతే వివాహానికి సంబంధించి కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు 1కి 10 సార్లు మీరు ఆలోచన చేసి నిర్ణయం చేసుకోవటం అనేది మంచి పద్ధతి. తద్వారా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే గురు మార్పు ఇటు శని మార్పు రెండు కూడా జరిగినప్పుడు మనకి పాజిటివ్ ఉంటుంది, సేమ్ నెగిటివ్ కూడా దాంతోపాటు వస్తూ ఉంటుంది. అంటే మనకు తెలియదు మనం తీసుకునే పాజిటివ్ నిర్ణయం అనుకునే దాంట్లో నెగిటివ్ ఉంటుందని. కాబట్టి శని మనకు అదే విధమైన ఒక రకమైన ఇది వైబ్రేషన్ అనేది చూపిస్తూ ఉంటాడు. మనం తీసుకునే నిర్ణయాలే తప్పు అయ్యే విధంగా చేస్తుంటారు. అలా అని చెప్పి అన్నీ తప్పు అవుతాయని కాదు, ఆలోచన చేసి తొందరపడకుండా అరే ఏదో అద్భుతమైన మనకి వివాహం సంబంధం వచ్చింది, అంతా యోగ్యంగా ఉందని ఇమీడియట్గా పారిపోయి వెళ్ళి చేసుకోవటం కాకుండా దాన్ని పూర్వపరాలు 1కి 4 సార్లు ఆలోచన చేసి ఆ విధంగా ముందుకెళ్ళటం అనేది మంచిది. అది ఉద్యోగం అయినా కావచ్చు, వ్యాపారం అయినా కావచ్చు, వివాహం అయినా కావచ్చు. కాబట్టి మీనరాశి వారికి కొద్దిగా ఆరోగ్యపరంగా కావచ్చు జాగ్రత్తగా ఉండటం అనేది ఈ సంవత్సరం మనం చెప్పే ఫలితాల్లో ఉన్నది. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.